అర్జునుడు మొన్న చెప్పావు కదా. ఓకే, మీ అమ్మ పేరు,
అశ్విని,
నాన్నగారి పేరు,
సంతోష్,
ఇంటి పేరు,
పుష్కమల్ల,
నీ పేరేం పేరు?
అగస్త్య శ్రీవాత్సవ్, శ్రీవాత్సవ్, First class, అభ్యాస,
అగస్త్య శ్రీవత్సవ్. ఏం చదువుకుంటున్నావు? ఏ స్కూల్? ఏ ఊరు మీది?
పాతగూడూరు.
పాతగూడ. ఇప్పుడు ఏం చెప్తావు అమ్మవారి గురించి స్తోత్రం? అమ్మవారిదే చెప్పేది దుర్గాదేవి. ఓకే, చెప్తావా? చెప్పండి.
విదితాఖిల శాస్త్ర సుధాజలధి మహితోపనిషత్కథితాతనిధి హృదయే కలయే విమలం చరణి భవశంకర దేశిక మే చరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూరసుదం కథయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశిక ఏ శరణం. భవతా జనతా భువితా భవిత నిజ బోధ విచారణ చారుమతి కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశిక మే శరణం. భవయవ భవానితి మే నితరా సమజాయత చేతసి కౌతుకిత మమ వారయ మోమాజలధి భవశంకర దేశిక మే శరణం. సుకృతే అతికృతే బహుధా భవతు భవితా సమదర్శన లాలసత అతిదినమిమం పరిపాలయ మా భవశంకర దేశిక మే శరణం. జగతి మృదుంగలితాకృతయో విచరంతి మహామాస జలతః అహిమాం చురివాత్ర విభాసి గురో భవశంకర దేశిక మే శరణం. గురు పుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి స్తుతి శరణాగత వత్సల తత్వనిధి భవశంకర దేశిక మే శరణం. విదితానమయా విహదైకకల నచ కించన కాంచనమస్తి గురు కృతమేవ విధేయ కృపాం ప్రకటా భవశంకర దేశిక మే శరణం.
ఎంత అద్భుతం అంటే, ముఖ్యంగా తనకు జన్మనిచ్చినటువంటి ఆ గర్భం ఎంత పుణ్యం చేసుకుంటే ఇటువంటి శిశువుకు జన్మ ఇచ్చి ఉంటుందో. కాబట్టి ముఖ్యంగా వారి తల్లిదండ్రులకి ఇద్దరికీ కూడా అమ్మ గుడి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తుంది.
శరీరం ఆత్మ ప్రకృతిలోకి చేరి ఏ తండ్రి ఇంద్రియంలో నేనుంటే, ఏ తల్లి యోనిలోకి పోయి నేను జన్మ తీసుకుంటే నా మనో కర్మలను పూర్తి చేసుకుంటాను అని వెతుకుతుందట ఆత్మ. కాబట్టి పిల్లలకు మీరు ఇచ్చేటటువంటి సంపద ఏంటిదంటే జ్ఞాన సంపద, ఆధ్యాత్మిక సంపద. డబ్బులే కూడబెట్టి డబ్బులే జీవితం అనుకుని బ్రతికే తల్లిదండ్రుల లైఫ్ స్టైల్ అంతా కూడా నా దగ్గర ఒక 200 మంది చరిత్ర ఉంది. ఆ చరిత్రలో మా మేనమామ గారు ఒకరు. బ్రష్ చేసుకుంటే డబ్బులు ఖర్చు అయితే అని బయటికి వాకింగ్కి వెళ్ళి యాపపుల్లతో పళ్ళు తోముకొని డబ్బు సంపాదిస్తే బ్రెయిన్ ట్యూమర్స్ అయితే కొడుకులు ఆపరేషన్ చేస్తే ఖర్చు అవుతుందని శరీరం చాలించేదాకా అట్లే ఉంచారు. ఎటు తీసుకెళ్ళింది డబ్బు? అటువంటి పిల్లలు మాతృదేవోభవ, పితృదేవోభవ, తల్లిదండ్రులోనే దైవాన్ని చూసే జ్ఞానం ఆ వయసు నుంచి వస్తే మీ వృద్ధాప్యంలో లైఫ్ ఎట్లుంటుంది మీరు ఊహించుకోండి. ఇక నేను వేరే చెప్పే అవసరం లేదు. కాబట్టి పిల్లలకి దయచేసి ఏం నేర్పిస్తారు? డబ్బు ఇస్తారా, జ్ఞానం ఇస్తారా? దయచేసి అందరు కూడా జ్ఞానం ఇవ్వాలని వేడుకుంటూ. ఏం పేరు? వత్సవ్, అగస్త్య శ్రీవత్సవ్. మా వంశ గోత్ర అగస్త్య మహాముని గోత్రం, అగస్త్యుని పేరు పెట్టుకున్నాం. సప్త సముద్రాల కమడలలో పోసుకొని కేశవాయ స్వాహ అని తాగినటువంటి వాడు. సరే, సంతోషం. మంగళ నీరాజన కార్యక్రమం తదనంతరం.